నువ్వు కెరీర్ స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళ సపోర్ట్ ఎలా ఉండేది ఫ్రెండ్స్‌ది?
హ్మ్.
అంటే ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేయకపోయినా గానీ, కనీసం మన బెస్ట్ ఫ్రెండ్ అయినా గానీ, ఒకళ్ళో ఇద్దరో సపోర్ట్ చేస్తూ ఉంటారు మనం ఈ కెరీర్‌కి వచ్చిన తర్వాత.
అవును. అవును.
కానీ మామ మేము అయినా చేయలేకపోతున్నాం, నువ్వే చేస్తున్నావు.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళ సపోర్ట్ ఎలా అనిపించేది?
ఫ్రె నాకున్న ఫ్రెండ్స్ అందరూ కూడా సపోర్ట్ చేసేవాళ్ళు.
చేసేవాళ్ళా ఎవరైనా సపోర్టు?
అందరూ కూడా సపోర్ట్ చేసే <laughs> అలా ఏం కాకపోయినా అందరూ సపోర్ట్ చేసేవాళ్ళు.
ఎందుకంటే అంతా ఒకటే బ్యాచ్ కదా! Mechanical batch.
ఒక బ్రాంచ్ అని కాకపోయినా మిగతా బ్రాంచ్ అని. అంటే ఇప్పుడు మనం చ- అంటే వాడు అందరికన్నా వేరుగా చేస్తున్నాడు. వాడు అంటే నార్మల్‌గా కాదు. సో, వాడు వాడిది టాలెంట్ లాంటిది అది.
హ్మ్.
యూనిక్‌గా ఉంది. సో, వాడిని సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తే వాడికి బ- మంచిగా ఉండేది. వాడు మంచి పాత్ చూస్ చేసుకుంటాడని చెప్పి అలా ఎవ్వరు కనిపించినా కాలేజీలో ఎవ్వరు ఇలాగా వేరే బ్రాంచ్ వాళ్ళైనా సరే, నాకు తెలియని వాళ్ళైనా సరే స్టేజ్ పర్ఫార్మెన్స్ అలా ఇచ్చుంటాం కదా కాలేజ్లో.
హ్మ్. హ్మ్.
సో అలా ఎదురుపడినప్పుడు చేసినప్పుడు డ్యాన్స్ సూపర్ చేస్తావు నువ్వు, అలాగే కంటిన్యూ చేయి, అసలు ఏంటి వదలకు దాన్ని, నువ్వు ఈ స్టడీస్ ఏముంది కామన్ అందరూ చేస్తారు, అవసరం అయితే వీటిని వదిలేసే నువ్వు దాన్ని మాత్రం వదలకు, నీకంటూ ఒక సపరేట్ ఉంది దాంట్లో, నువ్వు అలాగే మెయింటైన్ చేయి, టాప్కి వెళ్తాను, అలాగే సపోర్ట్ చేసేవాళ్ళు అందరూ కూడా.
ఓకే. హ్మ్. హ్మ్.
అదే ఇంకా ఫస్ట్ నుంచి అలా సపోర్ట్ చేసుకుంటూ బాగా క్లోజ్గా అయితే ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, ఫ్రాన్సిస్ ప్రభు అని.
హ్మ్.
వాళ్ళు బాగా సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు. ఇప్పటికీ ఆన్ స్టిల్ కూడా ఇంకా సపోర్ట్ చేస్తూనే ఉంటారు కదా.
నీకేం హెల్ప్ కావాలన్నా వాళ్ళిద్దరు చేస్తారా?
ఆ, చేస్తారు, వెంటనే చేసేస్తారు.
Still now, till now, till now, till now ఒక్కసారి ప్రభుకి గాని, మనోడికి గాని కాల్ చేసి, మామ నాకు అర్జెంట్ రా, నాకు ఒక ఐదు వేలు కావాలరా, ఇమ్మీడియట్ గా సెండ్ చేస్తావా అని అడుగు.
Still no, till no.
చిన్న ఇష్యూ ఉంది, నీకు ఒక టూ డేస్ లో సెండ్ చేస్తా, ఒక్క కాల్ చేయి.
అరే ఇప్పుడు మరి వాళ్ళ దగ్గర ఉంటాయి లేవు అండి మళ్ళీ.
ఆహా, లేదు లేదు, జస్ట్ తర్వాత చెప్దాంలే ఇలా సంగతి రా మామ అని.
ఉమ్,
ఇలా ఇంటర్వ్యూలో ఉన్నారా మా ఫ్రెండ్ ఎవరంటే ఇలా పేరు చెప్పాను అనేసి చెప్పు.
ఉమ్.
పాపం అతనైనా ఇన్స్టాలో పెట్టుకుని అప్పుడైనా నమ్ముకుంటాడు కదా. కావాలంటే మనోడు ఫోటో చేపిస్తా పక్కన.
<laughs>
ఇలా అర్జెంటుగా నీకే నీ ఇష్టం, వెయ్యి రూపాయలు రెండు వేలు అడిగేసి.
ఎందుకే రవణమ్మ పెళ్ళెందుకే తను దొరసందు లేదు మెడకే మోటో.
అబ్బో మనోడు మంచి వీకెండ్ కదా వేసేసి పడుకొని ఉంటారు.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి
ఎవరు ప్రభువా?
చేయట్లా మ్యాచ్ ఫ్రాన్సిస్ అన్న.
సమాధానం ఇవ్వడం లేదు. దయచేసి.
ఆ, ఇంకొక పర్సన్కి ఇప్పుడు నీకు ఇంత ఇంతమంది ఫ్యాన్ బేస్ ఉన్నారు, ఒక్క అమ్మాయి నెంబర్ లేదా నీ దాంట్లో?
ఉమ్.
ఇప్పుడు ఆయన కూడా ఎత్తకపోతే నేను అమ్మాయికి చేపిస్తా ఫోను.
అయ్యా
నువ్వు డ్యాన్స్ చేసిన అమ్మాయి నీ పార్ట్నర్కి ఎవరో ఒక అమ్మాయికి కాల్ చేసి ఇప్పుడు నువ్వు ఎలాగైనా సరే డబ్బులు వేయించుకోవాలి. ఇప్పుడు నువ్వు
అయ్యా రే ఫోన్ ఎత్తాను రా.
అమ్మాయికి చెయ్యాలి.
అమ్మో.
The person you're calling is not answering.
phone ఎత్తాను
ఇప్పుడు నువ్వు అమ్మాయికి ఫోన్ చేయి.
Please.
నీ కాలేజ్ అమ్మాయికి చేస్తావా, నువ్వు లవర్కి చేస్తావా, లేకపోతే నీ పార్ట్నర్కి చేస్తావా, నీ డ్యాన్స్ పార్ట్నర్కి ఎవరికి చేస్తావు?
ముంచేసారు.
నువ్వు ఫోన్ చేసి ఇప్పుడు నువ్వు డబ్బులు వేయించుకోవాలి.
The person you're calling is not on.
<clears throat> అలాగే ఇప్పుడు లైఫ్ ఇప్పుడు ఫోక్ డాన్సర్ గానే మిగిలిపోతావా? లేకపోతే ఏమన్నా మూవీస్, సీరియల్స్, వెబ్ సీరీస్‌లు అలాంటివి ఏమన్నా ప్లాన్స్ ఏమన్నా ఉన్నాయా వెళ్ళేవి? నెక్స్ట్.
ప్లాన్స్ ఉన్నాయన్న అన్నిటికీ. కానీ ఏంటంటే అవకాశం కోసం అని ఎదురు చూస్తుండే ఛాన్సెస్ ఛాన్సెస్ ఏం రావట్లేదు అన్న ఇంకా.
<clears throat> ఛాన్సెస్ ఏం రావట్లేదా? అదేంటి ఛాన్సెస్ రాకపోవడం? కానీ యూట్యూబ్ మొత్తం యాడ చూసుకున్నా మీ సాంగ్సే, ఫోక్ సాంగ్సే కనిపిస్తూ ఉంటాయి.
అన్న ఉమ్.
కానీ ఛాన్సెస్ రాకపోవడం ఏంటి?
అంటే ఇప్పుడు మిగతా వాళ్ళకి ఛాన్సెస్ వస్తున్నాయంటే వాళ్ళు ట్రై వాళ్ళ వాళ్ళ ట్రయల్స్ వాళ్ళు అప్రోచ్ అయ్యే పద్ధతి అవన్నీ కూడా ఉండిద్ది అన్న.
హ్మ్.
దాన్ని బట్టి వాళ్ళకి ఛాన్సెస్ అవన్నీ వస్తుంటాయి. నాకు ఏంటంటే ఫస్ట్ థింగ్ అసలు ఎవరిని అప్రోచ్ అవ్వాలి, ఎవరిని అడగాలి అనేది తెలీదు.
హ్మ్.
ఫోక్ ఇండస్ట్రీ కూడా నేను ఎవరిని అడగలేదు అన్న, ఎవరిని అడగలేదు, ఎవరికి మెసేజ్ పెట్టలేదు.
హ్మ్.
నేను నాకు తెలిసింది డ్యాన్స్, నేను ఆ రీల్సే చేస్తూ ఉంటే ఒకరు చూసి నాకు మెసేజ్ చేసి, నేను ఫస్ట్ ఫేక్ అనుకున్నా, ఎందుకంటే ఆన్లైన్లో కాబట్టి నమ్మలేము, ఇవన్నీ ఇవన్నీ వద్దు, నమ్మకూడదు అని చెప్పి ఒక ఫైవ్ డేస్ వాళ్ళు రెగ్యులర్గా మెసేజ్ చేస్తున్నా సరే నేను నమ్మలేదు.
హ్మ్. ఆ! ఓకే. ఓకే. హ్మ్.
నమ్మకపోయే వాటికి వాళ్ళు ఏం చేశారంటే, నేను నేను ఎవరినైతే ఫాలో అవుతున్నానో లిమిటెడ్ మెంబర్స్ని ఫాలో అవుతా, సో వాళ్ళందరికీ నేను క్లోజ్ కాబట్టి వాళ్ళు చెప్తే నేను వింటానేమో అని వాళ్ళు డైరెక్ట్గా నా వీడియోస్లో కింద మెన్షన్ చేస్తాను, నా వీడియోస్ తీసేది ఫ్రాన్సిస్ అని చెప్పి, కెమెరా టేకింగ్ అని చెప్పి మెన్షన్ చేస్తాను.
హ్మ్. ఇప్పుడు ఇందాక మీరు కాల్ చేశారు ఫ్రాన్సిస్.
నేను అవును కాల్ చేశాను, విజయవాడలో ఉంటాను నేను.
తను ఇక్కడే ఉంటారా హైదరాబాద్‌లో? విజయవాడేనా? ఓకే.
తనని ఫాలో అయ్యి తనకి మెసేజ్ చేసి, ఇలా మేము ఫోక్లో ఛాన్స్ ఇవ్వాలనుకుంటున్నాం, మీ ఫ్రెండ్కి ఒకసారి చెప్పండి, మేము మెసేజ్ చేస్తుంటే చూడట్లేదు అని చెప్పి అలా చెప్తే వాడు నాకు ఫోన్ చేసి చెప్పాడు, మెసేజ్ అంటే చూడు ఫస్ట్ నువ్వు, వాళ్ళు ఫైవ్ డేస్ నుంచి చేస్తున్నారంట అని.
హ్మ్. హ్మ్.
చూశాను నేను, కానీ ఫేక్ అనుకున్నాను, ఎందుకు ఇలాగా ఇవన్నీ అని అనుకున్నాను. అంటే ఏమో నాకు నిజం అనిపిస్తుంది, ఒకసారి మాట్లాడు వాళ్ళతో అని అంటే మాట్లాడాను.
<clears throat>
ఇంకా స్టార్ట్ అయిందండి జర్నీ అప్పుడు.
హ్మ్. అది ఏ ఇయరు?
అది లాస్ట్ ఆఫ్టర్ బీటెక్ నేను జాబ్లో జాయిన్ అయ్యి వన్ ఇయర్ అవుతుంది అప్పుడు స్టార్ట్ అయిందన్న.
ఆఫ్టర్ బీటెకా లేకపోతే బిఫోర్ బీటెక్? ఏది మెకానికలా? జాబ్ ఏది?
జాబ్ నేను హ్యూండై కంపెనీ కార్స్ డిజైన్ చేస్తాను.
హుండై.
హ్యూండై కంపెనీ కార్స్ డిజైన్ చేస్తుంటాను.
డిజైనరా? హ్మ్.
అది సో అందుకే నాకు ఇప్పుడు షార్ట్ ఫిల్మ్స్ కానీ వెబ్ సిరీసెస్ కానీ లేదంటే మూవీస్లో యాక్టింగ్ అన్నా కూడా నాకు చాలా ఇంట్రెస్ట్.
అంటే యాక్టింగ్ ఇంట్రెస్టా? డైరెక్షన్ ఇంట్రెస్టా? లేకపోతే కొరియోగ్రాఫర్‌గా ఇంట్రెస్టా?
కొరియోగ్రఫీ ప్లస్ యాక్టింగ్ రెండు బాగా ఇంట్రెస్ట్ అన్న.
హ్మ్. హ్మ్.
అది కొరియోగ్రఫింగ్ అయితే పిచ్చ పీక్స్ అసలు. ఇంకా అది ఇంకా యాక్టింగ్ కూడా బాగా ఇష్టం అన్న.
హ్మ్. ఓకే. ఇప్పుడు మీకు ఒక మూవీలో ఆఫరొచ్చింది.
అన్న
ఒక మంచి క్యారెక్టర్. అలాగే సెకండ్ మూ అ అనదర్ మూవీలో కొరియోగ్రాఫర్‌గా ఛాన్స్ వచ్చింది. అప్పుడు ఆ రెండిట్లో ఏది చూజ్ చేసుకుంటారు? కొరియోగ్రాఫరా? యాక్ యాక్టరా?
యాక్టర్ అన్న, యాక్టింగ్ చూస్ చేసుకుంటా.
యాక్టింగే చూజ్ చేసుకుంటారా? ఎందుకని? మీకు లైఫ్ ఇచ్చింది ఇది డాన్స్.
అవును
కానీ డాన్స్‌ని కాదని యాక్టింగ్‌ని ఎందుకు సెలెక్ట్ చేసుకుంటారు?
అదే నా లైఫ్ ఇచ్చిందే డ్యాన్స్ అంటున్నా కదా, అక్కడ ఆల్రెడీ ప్రూవ్ చేసుకున్నాం కొంచెం వరకు.
You can prove కదా!
అవును.
హ్మ్.
ప్రూవ్ చేసుకున్నాం ఆల్రెడీ. సో, అందుకని ఇటు సైడ్ కూడా చేయగలం అని ప్రూవ్ చేసుకోవాలి కాబట్టి, సో వచ్చిన ఛాన్స్‌ని మిస్ చేసుకోకూడదని యాక్టింగ్‌లో చేరాను.
ఓకే.
హ్మ్.
అలాగే ఇప్పుడు ఇప్పుడు చాలా మంది చూసుకుంటే ఏదో నాలుగైదు సాంగ్స్ చేసేసి ఫోక్ డాన్స్‌లు గానివ్వు, లేకపోతే ఏదో ఒకటి డాన్స్ క్లాసెస్ పెట్టేస్తున్నారు.
యాహ్! హ్మ్.
నేను డాన్సర్‌ని అని జనాల్ని తీసుకొనొచ్చి మోసం చేసేస్తున్నారు.
హ్మ్. అవును.
అలా ఎవ ఎవరైనా ఉన్నారా మీకు తెలిసిన వాళ్ళలో ఫేస్ చేసారా?
అంటే ఫోక్‌లో, ఫోక్‌లో ఎవరు అంత పెద్ద పెద్ద స్టెప్స్ తీసుకోలేదండి ఇంకా.
<clears throat> హ్మ్.
ఫోక్‌లో అంత పెద్ద పెద్ద స్టెప్స్ తీసుకోలేదు. కానీ బయట, బయట ఉన్న వాళ్ళు కొంచెం మంది ఏంటంటే పూర్తిగా డాన్స్ కోసం కంప్లీట్ నాలెడ్జ్ కావాలి.
హ్మ్.
సో, అలా ఉంటేనే డాన్స్ స్కూల్ పెట్టాలి. లేదంటే లేదు. ఇంకా అలాగా. సో, అలా పెట్టినా సరే మళ్ళీ తిరిగి వాళ్ళే లాస్ అయిపోతారక్కడ. అదే. అందుకని.
కొంతమంది చూసుకుంటే డాన్స్ క్లాసెస్ పెడతారు.
హ్మ్.
కానీ మోసం చేసేస్తారు. అంటే ఎలా చూసుకుంటే ఇప్పుడు తెలీదు పేరెంట్స్‌కి చాలా మందికి.
అవును. అవునండి. అవును.
వచ్చేస్తారు.
హ్మ్.
వీళ్ళు డబ్బులు దుండేసుకొని వెళ్ళిపోతాడు.
అవును.
తర్వాత వీళ్ళు ఎవరికి చెప్పుకోవాలో తెలీదు.
అవును.
అలా చాలా మంది ఫేస్ చేస్తూ ఉంటారు.
అవును.
ఎందుకు అంటే కావాలని చేస్తారా? లేకపోతే వీళ్ళకి ఏమి ఛాన్సెస్ రాక అలా చేస్తారా?
కావాలని ఏం చేయరండి. అంటే వాళ్ళకున్న పరిస్థితులను బట్టే వాళ్ళు ఎదుటి వాళ్ళని మోసం చేయాలనో, లేదంటే చీట్ చేయాలని చెప్పి డిసైడ్ అవుతారు. అవతల వాళ్ళు మన మీద డిపెండ్ అయ్యి మన ఛాన్స్ కోసం వచ్చినా సరే, వీళ్ళకుండే ప్రాబ్లమ్స్ వీటి వల్ల ఏంటంటే అవతల వాళ్ళని మోసం చేయడానికైనా సరే అని డిసైడ్ అయిపోతారు ఇంకా.
హ్మ్. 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 హ్మ్.
సో, అందుకనే అంటున్నా మనం చూస్ చేసుకునేదే పర్ఫెక్ట్‌గా అంత తెలుసుకున్న తర్వాత చూస్ చేసుకోవడం గాని, ఒక స్టెప్ తీసుకోవడం గాని చేస్తే బావుండిద్ది.
<clears throat>
ఎదుటి వాళ్ళకి మోసం చేసే ఛాన్స్ ఇవ్వకూడదు మనం.
హ్మ్.
అదే.
హ్మ్. ఇప్పుడు మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎన్ని సాంగ్స్ ట్వంటీ సాంగ్స్ దాకా చేశారు.
హ్మ్. చేశాను.
ఇప్పుడు నెక్స్ట్ ఏ ఏ సాంగ్ రాబోతుంది? లేకపోతే రిలీజింగ్ ఏమైనా ఫోర్ ఆ ఫోర్ కాకుండా ఇంకా రిలీజింగ్ ఏమన్నా ఉన్నాయా రిలీజ్‌కి?
హ్మ్. ఆ! రిలీజ్‌కి అంటే రెండు పెద్ద సాంగ్స్ ఉన్నాయి.
హ్మ్.
ఒకటి 'రాయే ఓ రామలక్ష్మి' అని ఆహ్, బిట్టు బిట్టు చేశాను.
హ్మ్. అది మీ పార్ట్నర్ ఎవరు? బిట్టువా?
అవును.
ఓకే. ఓకే.
హ్మ్.
హ్మ్.
తర్వాత 'మహేంద్ర ట్రాక్టర్ నాదే డీజే' అని ఆహ్, లిఖితతో చేశాను అది.
హ్మ్. ఓకే.
హ్మ్. సో, ఆ రెండు పెద్ద సాంగ్స్ రిలీజ్‌కున్నాయి.
ఇంకా ఓకే.
సో
మీకేమన్నా ఫ్యూచర్‌లో ఏమన్నా ఛాన్సెస్ I mean opinion ఏమన్నా ఉందా? డాన్స్ క్లాస్ పెట్టి పిల్లలకి డాన్స్ నేర్పియాలి. అలాంటిది ఏమన్నా ఉందా?
హ్మ్. ఉందండి. పిల్లలకి నేర్పియనని కాదు. అంటే ఇప్పుడు ఇదొక ఆర్ట్ కాబట్టి దీన్ని అందరికీ అంటే నేర్చుకోవాలి, చేయాలని చాలా మందికి ఇంట్రెస్ట్ ఉండిద్దండి.
హ్మ్. <clears throat> హ్మ్.
అంటే వాళ్ళకి తెలియకపోయినా తెలుసుకొని మరీ చేద్దామని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు. సో, అలాంటి వాళ్ళకి దీన్ని నేర్పించాం అనుకోండి, దీన్ని ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్తా ఉంటారు.
హ్మ్.
సో, అలా ఒక మంచి డాన్స్ స్కూల్ ఏదైనా పెట్టి ఈ ఆర్ట్‌ని పది మందికి షేర్ చేద్దాం అని అంతే. అదే.
మీతో పాటు చేసిన పార్ట్నర్స్ అందరూ పెద్దోళ్ళు. I mean పెద్దోళ్ళంటే ఒక ట్వంటీ ప్లస్ మీ ఏజ్.
అవును.
వాళ్ళు నాకన్నా అవును.
ఆహ్, అలా ఉంటారు.
హ్మ్.
కానీ ఒక టూ సాంగ్స్ ఒక సాంగ్ చిన్న పాపతో చేశారు. మన 'జబర్దస్త్' ప్రార్థి ప్రార్థిని ఆ!
అవును. ప్రార్థనే ప్రార్థనతో.
ప్రార్థి. తనతో మీరు చేసేటప్పుడు ర్యాప్ అంటే తను చిన్నపిల్ల కదా!
హ్మ్.
తను మీకంటే బాగా చేస్తది డాన్స్.
హ్మ్.
ఓ రేంజ్‌లో చెప్ప ఒక మామూలుగా చెప్పుకోవాలంటే.
అవును. అవును.
అప్పుడు మీరు తనని బీట్ చేయగలిగారా? లేకపోతే సింక్ అయ్యారా లేదా? లేకపోతే తనే మీకు సింక్ అవ్వలేదా డాన్స్‌లో?
ఆ! సింక్ అయ్యామండి. ఇద్ద ఇద్దరం కూడా సింక్ అయ్యాము.
హ్మ్.
ఎందుకంటే తను కూడా డాన్స్ నేర్చుకుంది.
హ్మ్.
తను యాక్చువల్‌గా క్లాసికల్ డాన్సరు.
అవును.
క్లాసికల్ నేర్చుకుంది.
క్లాసికల్ డాన్సర్ తెలుసు.
<clears throat> So, ఇంకా దాని తర్వాత వెస్టర్న్ అయి కూడా అన్నీ ఇలా నేర్చుకొని టచ్ అవ్వడం వల్ల ఇప్పుడు ఇద్దరం కూడా డాన్స్ నేర్చుకుని ఇలా చేసాం కాబట్టి సో, సింక్ అవ్వడానికి ఎక్కువ టైం ఏం పట్టలేదు అలాగే.
చాలా మంది సింకింగ్ అనేది ఉండదు. ఎన్ని సార్లు ప్రాక్టీస్ చేసినా గాని ఎక్కడో ఒక చోట మిస్టేక్ చేస్తూ ఉంటారు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
అలా ప్రార్థిని ఏమైనా చేసిందా?
అహా! లేదు.
లేకపోతే నువ్వేమైనా చేసావా ప్రార్థిని?
<chuckles> లేదండి. అంటే ఇప్పుడు ఇద్దరిది షూటింగ్ ఏదైనా ఉందంటే చాలా స్పీడ్‌గా కంప్లీట్ అయిపోయిద్ది. ఎందుకంటే అసలు అంటే ఒక టేక్స్ చేయడం గాని, మిస్ చేయడం గాని అలాంటివి ఏం లేకుండా తొందరగా అయిపోద్ది షూట్.
హ్మ్. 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 కానీ ప్రార్థిని చూసుకుంటే చాలా స్పోర్టివ్‌గా ఉంటది.
యాక్చువల్‌గా అలా. హ్మ్. అవును.
స్పాంటనిటీగా జోక్స్ వేయడం, లేకపోతే చితక్కొట్టేస్తది.
అవును.
మన నరే 'జబర్దస్త్‌లో' చూసుకుంటే నరేష్‌ని చితక్కొట్టేస్తది ఎప్పుడు చూసుకున్న స్కిట్స్‌లో.
<laughs> అవును. <chuckles> అవును.
అలా ఏమన్నా షూటింగ్ స్పాట్స్‌లో ఫన్నీ ఫన్నీగా ఏమన్నా చేస్తదా?
ఆ! ఫన్నీ ఫన్నీగా చేస్తదన్న. అదే.
మీరేమన్నా ట్రైల్స్ వేయడము? అంటే ప్రార్థినిని కాదు.
<chuckles>
ఎవ్ సమ్ ఇం- ఇంకెవరినైనా. అంటే వచ్చిన వాళ్ళలో బ్యాక్‌గ్రౌండ్ డాన్సర్స్ కూడా చాలా బాగుంటారు కొంతమంది చూసుకుంటే.
ఆ! ఏం అబ్జర్వ్ చేయలేదన్న.
అలా ఎప్పుడైనా ఏదైనా ఇప్పుడు ఈ లైఫ్‌కొచ్చిన తర్వాత నువ్వు రాయేయలేదు అంటే ఎవరైనా నమ్ముతారా?
<laughs> లేదు ఎయలేదన్న. ఎయకూడదన్న.
ఎందుకు వేయకూడదు?
రాళ్ళేయకూడదు.
అంటే మనకొక సపోర్ట్ ఉంటది కదా పక్కన.
ఎందు అన్న. ఏం సపోర్ట్ అన్నా?
ఏదైతే సపోర్ట్ ఉంటది కదా! I mean support అంటే అదొక్కటే కాదు.
<laughs> ఆ!
ఇప్పుడు ఇప్పుడు జరిగేవన్నీ పక్కన పెట్టేసేయ్.
<coughs> ఆ!
సపోర్ట్ అంటే నీకు మంచి చెడ్డ చెప్పడం గానివ్వు, అన్నిట్లో మమ్మీ డాడీని అడగలేవు కదా!
హ్మ్. <chuckles> అన్న.
అలా ఆ సపోర్ట్‌కి నేను అడిగేది.
ఈ రాళ్ళు ఈ రాళ్ళయితే ఏమి ఎయలేదన్న. అదే.
నీకేసేసే ఉంటారు. కానీ నువ్వే కాలుతో కొట్టేసావు అనేసి అనుకుంటున్నాను నేను.
నేను అమ్మో! కాలుతో ఏం కొట్టలే గాని వద్దని చెప్పానన్న అంతే.
అంటే వాళ్ళని కాదు రాళ్ళని.
<chuckles> మాములుగా వద్దని చెప్పేసాను అంతే అన్న.
ఎందుకని ఇంట్రెస్ట్ లేదా లవ్ మీద? పెళ్లి చేసుకోవా?
అంటే కాన్సంట్రేట్ చేయలేమన్న రెండిటి మీద.
ఎవరి మీద? వాళ్ళ మీద?
వాళ్ళ మీద కాదన్న.
సాంగ్ మీద?
వాళ్ళ మీద కాదన్న. మనం చేసే పని మీద పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ కాన్సంట్రేట్ అనేది చేయలేము.
చేయలేము.
అదే అందుకని.
యాహ్! ఓకే.
అదే.
కానీ నీవు చెప్పే మాటలు వింటుంటే మీన్స్ ఇండస్ట్రీకి రావాలి అనుకున్న వాళ్ళు చాలా నేర్చుకుంటారు.
అన్న. అన్న. హ్మ్.
మీన్ ఎలా ఉండాలి? ఒక ఆడపిల్లతో ఎలా బిహేవ్, ఎందుకంటే సిస్టర్ ఉన్నోళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఆడపిల్లని ఎలా చూస్తారో తెలుసు ఆహ్, తెలుస్తది.
అవును. అవును.
ఎలా చూడాలి ఏంటి అనేది.
అవును. అవునవును.
కానీ నిన్ను రావ ఇండస్ట్రీకి రావాలి అనుకున్న వాళ్ళు నిన్ను చూస్తే ఈ ఇంటర్వ్యూ చూసైనా కనీసం వాళ్ళు మారి రెస్పెక్ట్ అనేది ఇస్తారని నేను కోరుకుంటున్నాను. ఈ ఈ ఒక్క ఇంటర్వ్యూ ద్వారా.
అంతే.
ఓకేనా?
అంతే.
Thank you అన్న. నా కోసం ఇంత టైం కేటాయించావు.
Thank you అన్న.
చాలా ఫన్నీ ఫన్నీగా జరిగిపోయింది ఇంటర్వ్యూ. కానీ నువ్వు ఇంకా లైఫ్ లో మంచి మంచి సాంగ్స్ చేయాలి, మంచి స్థాయికి వెళ్ళాలి, ఒక డైరెక్ట్ ఒక యాక్టర్ గాను లేకపోతే ఒక కొరియోగ్రాఫర్ గాను ఒక సెటిల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మా hit tv తరపు నుంచి.
అన్న.
Thank you అన్న.
Thanks అన్న.
యా.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.